చెప్పు తీసుకొని పళ్ళు రాళ్ళ కొడతాను కొడకల్లారా, ఒక్కొక్కడికి చెప్తున్నాను. అరే ఎదవల్లారా, సన్నాసుల్లారా, చవటల్లారా, దద్దమ్మల్లారా, కొడకల్లారా, మీరు ఇదే గుర్తుపెట్టుకోండి. మీరు యుద్ధం చెప్పండి రా, మీరు చెప్పండి రా. రాడ్ల హాకీ స్టిక్కుల, రాళ్ల ఒట్టి చేతుల, నేను దేనికైనా రెడీరా. ఎంతమంది వైసీపీ గుండా ఎమ్మెల్యే కొడుకులు వస్తారో ఛాలెంజ్ ఇస్తున్నాను కొడకల్లారా, రండి అందరూ, రండి అందరూ బయటికి కొడకల్లారా.
ఇది చూడండి ప్రజలారా, Pawan Kalyan power star, 100% strike rate, Sanatani. ఈయన చెప్పు తీసుకొని కొన్ని వేల మంది ప్రజల సమక్షంలో, మీడియా సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నా కొడకల్లారా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే నా కొడకల్లారా, సన్నాసుల్లారా, దద్దమ్మల్లారా, చెప్పుతో పళ్ళు రాలగొడతా అని చెప్పు పట్టుకొని చూపించిన. ఇది ఎప్పుడు మాట్లాడింది ఆయన? మా రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, మా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్న సందర్భములో ఈ పెద్ద మనిషి చెప్పు తీసుకొని మమ్మల్ని కొడకల్లారా కొడకల్లారా అని మాట్లాడితే చర్యలు లేవు. ఆయన మంచితనం మాకు శాపమైంది, సమాజానికి వరమైంది, మాకు శాపమైంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు. వైసీపీ ఎమ్మెల్యే గుండా కొడుకులు వస్తారో, ఆయన పవన్ కళ్యాణ్, వైసీపీ ఎమ్మెల్యే కొడుకులు ఎంతమంది వస్తారో రాండి, కట్టెలతో వచ్చారా, స్టిక్కులతో వచ్చారా, బాంబులతో వచ్చారా, రాండి కొడకల్లారా, తొక్కి పట్టి మీకు నారదీస్తా అంటున్నాడు ఆయన ఉప ముఖ్యమంత్రి. ఇది తెలుగు భాషలో అత్యంత గౌరవప్రదమైన పదజాలం, ఇంతకంటే ఉన్నతమైన పదాలు లేవు.